హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి వెలక్కాయ పచ్చడి అండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నేసుకుని తిన్నా బాగుంటుంది, దోశలోకైనా బాగుంటుంది. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే వెలక్కాయని పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈసారి పచ్చడి ట్రై చేయండి. ప్రాసెస్ చూద్దామేంటో. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసి కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. పూర్తిగా వేయించుకోవద్దు, కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర కూడా వేసి మొత్తాన్ని కలిపి వేయించుకోవాలండి. మీ దగ్గర వేయించుకున్న పల్లీలు ఉంటే కనుక మనం మిక్సీ పట్టుకున్నప్పుడు వేసేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా వేయించుకోండి. నూనెలో వేగితేనే పల్లీలు టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు జీలకర్ర అవన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లో కొన్ని మెంతులు వేసుకోవాలండి. మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, ఒక 5-6 మెంతులు వేయండి చాలు. కొంచెం పసుపు, కారాన్ని తగినట్టుగా ఒక 5 పచ్చిమిర్చిల ముక్కలు కట్ చేసి వేసేసాను. 5 ఎండుమిర్చి, సన్న కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఇంగు కూడా వేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు కావాలంటే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చండి, వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అది మీ ఆప్షనల్లో, వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. చూసారా, ఒకసారి ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి పచ్చిమిర్చిని బాగా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక వెలక్కాయ తీసుకొని ఈ విధంగా రోకలతో పగలగొట్టానండి, లేదంటే పగలదు, గట్టిగా ఉంటుంది. తర్వాత ఇట్లా గరిటతో మధ్యలో పలుపు తీసుకున్నాను అనమాట. నాకు ఒకటైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి కదా, చల్లారిన మిశ్రమం కదా, దాన్ని మిక్సీ జార్లో వేసేసి దీంట్లో తగినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ వరకు బెల్లం కూడా వేసేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకేసారి మొత్తం వేయకుండా ఫస్ట్ పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు వెలక్కాయ ముక్కలు వేసుకోవాలండి. ఇలా కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకున్న వెలక్కాయను కూడా వేసేసి కొన్ని వాటర్ పోసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పులుపు తగ్గినట్టు అనిపిస్తే కొంచెం చింతపండు అది కూడా వేసుకోండి, సరిపోతుంది. వాటర్ కూడా చూసుకొని పోసుకోండి. చూసారా, మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా వచ్చింది కదా. దీంట్లో తిరగమూత వేసుకోవాలండి. దానికోసమని స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసానండి. నూనె కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలండి. ఇందాక కరివేపాకు వేసినా కూడా ఇట్లా వేయించుకున్నప్పుడు బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారా, ఈ విధంగా వేయించుకున్న మిశ్రమాన్ని ఈ పచ్చడిలో కలిపేసుకుంటే ఎంతో tasty గా ఉండే వెలక్కాయ పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చిన వంటలే ఉంటాయి అనుకుంటున్నాను. Thank you for watching.